ఎంత మంది మందిలో నేను మాట్లాడలేమాజంగా రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తు ఇచ్చారు ఎప్పుడు స్థానం ఉన్నారని వాళ్ళని ఇచ్చి పెట్టాలి ఏదైనా కొన్ని రాజకీయంగా పునర్జన్మ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా విజ్ఞప్తి తీసుకువచ్చి ఈరోజు ఈ స్థాయిలో నిలిచిప్పటికీ మీ అందరికీ కూడా మీ కుటుంబ రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరు కూడా కొన్ని స్థాయి నుంచి భవిష్యత్తు నుంచి ఈ ఇచ్చి ఈ స్థాయిలో నిచోబెట్టి మాకు ఈ స్థానం కల్పించారు మరి మీరందరూ కూడా తప్పకుండా రేపు పరిధిలు కూడా అదే రకంగా మీరు ఆదరించి స్వాగతించి గెలిపించి జగన్మోహన్ రెడ్డి అందరి కాలుగా ఉంది ఎక్కడన్నా చిన్న చిన్న గ్రామాల్లో ఎక్కడన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఏది ఉన్నా సరే సర్దుపోయేటువంటి విధంగా అవసరమైనప్పుడు అందరూ టచ్ కూర్చొని నిర్ణయం తీసుకున్నాం ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది నమ్మకం నాకు పూర్తిగా ఉంది ఎక్కడున్నా ఎలా ఉన్నా మీరెప్పుడు కూడా మీ గుండెలో నీరు నా గుండెలో మీరు